ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువదిగళే శరణం. வந்து மதக கழித்தனோடாட தோல்வளையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தும் கமஜும் குஜிலி கடை திருவாய் வந்து எங்கும் கோதுசைத்தன் கான் மாதவ பந்துல் மேல் பல்கால் கோயினங்கில் கோவினகான் வந்தார விரடு உண்மைத்து பேர்பாட செந்த மரக்கையாலா கையால் சீரார் வழி எழுப்ப வந்து திருவாய் மகளந்தேலோரெம்பாவாய். ఆండాల్ తిరువదిగలే శరణం. ఉత్తిష్ట జాగ్రత్త అనే ఉపనిషద్ వాక్యం. ఈరోజు నందగోపన కోడలైన నీలాదేవిని నిద్రలేపుతున్నారు. ముందుగా అమ్మవారిని నిద్రలేపి ఆ తర్వాత స్వామిని నిద్రలేపాలి. ఓంకారంలో ఆ ఉ మా అనే మూడు అక్షరాలు ఉంటాయి. అకారం విష్ణు స్వరూపం అంటే భగవంతుడు, ఉకారం లక్ష్మి మాయాస్వరూపిణి భగవంతుని సంకల్ప శక్తి, మకారం జీవుడు. జీవుడు మంత్రమును ఆధారం చేసుకుని భగవంతుని పొందే ప్రయత్నం చేయాలంటే మాయాస్వరూపిణైన మహాలక్ష్మిని శరణ వేడాలి. అప్పుడు ఆ మంత్రస్వరూపిణి ఆ జీవుని మాయను తొలగించి భగవంతుని దగ్గరకు చేర్చుతుంది. భగవంతుడు ఏనుగు వంటివాడు. ఆయన తనను అందుకోవటానికి తన పాదాలనే భక్తునికి అందిస్తాడు. తనను కట్టడానికి భక్తి అనే గొలుసును తానే అందిస్తాడు. ఏనుగు అంకుశానికి లొంగినట్లుగా స్తోత్రానికి లొంగుతాడు. ఎంతటి వారికైనా భక్తుని మనసు లేనిదే లొంగడు, దొరకడు కనుక దుర్లభుడు. అందరితోనూ తనకంటే దగ్గరగా ఉన్నవాడు కనుక సులభుడు. భగవంతుని వైపు ఉండే వ్యామోహమే భగవంతుని వశపరుచుకుంటుంది. లోకంలో వాటిపై వ్యామోహం కలిగితే లభించేది భగవంతుడే. భగవంతునిపై గల వ్యామోహానికి కేశము అని పేరు. అందుకని అందమైన కేశములు కలదానా నిద్రలో లేపుతున్నారు. కోళ్ళు కూస్తున్నాయి, కోకిలు అరుస్తున్నాయి, లేచిరా తల్లి అన్నారు. కోళ్ళు తమంతట తాము ఇతరులకు తమంతట తామే ఇతరులు లేపుతాయి. అట్లాగే మహాపురుషులు జ్ఞానులు ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా తమంతట తామే సంపాదించిన జ్ఞానాన్ని అందిస్తారు. కోళ్ళు గృహస్థులైన జ్ఞానులు. మహాభక్తులు చేసే భగవత్ సంకీర్తనం కోకిలల కూతలు. అవి వినటానికి ఇది తగిన సమయం కనుక నువ్వు నిద్రలేచి వచ్చి తలుపు తీసి బయటికి వచ్చి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళమని ప్రార్థిస్తున్నారు. ఈ ప్రార్థన ద్వారా ఐదు జ్ఞానేంద్రములకు ఆనందం కలిగించమని వేడుకుంటున్నారు. మమ్మల్ని పవిత్రులు చేసి పరమాత్మ చేర్చమని శరణ కోరుతున్నారు నీలాదేవిని. నందగోపుడు అనగా ఆచార్యుడు, గజము భగవానుడు. భగవాను వశములో ఉంచుకున్న ఆచార్యులు ఏనుగులు వశీకరించుకున్న నందగోపుడు. నందగోపుడు ఆచార్యుడు. అతని పల్లె ఆచార్య కులం, అదే రేపల్లె. గడియ తీయుటనగా అమ్మ కటాక్షించి కర్మానుగుణముగా కాక కృపానుగుణముగా మనను పరమాత్మ రక్షించినట్టు చేయుట. కోళ్ళు అనగా భగవత్ కైంకర్యమునందు శ్రద్ధ గల భగవద్భక్తులు ఆచార్యులు. కోకిలలు అనగా మధురగానం చేయ ఆళ్వార్లు. బంతి అనగా లీలావిభూతి. చెయ్యి అనగా జ్ఞానం, సౌందర్యం, ఇతర విషయ నివృత్తి, సౌకుమార్యం, స్వభోక్తృత్వ నివృత్తి. సౌగంధం నిరతిశయ ప్రేమ చేతిగాజులు అన అనన్యార్ఘశేషత్వము, అనన్య శరణ్యత్వము, అనన్య భాగ్యత్వము. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కాన్నోద్భవం కాండే పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధర జిష్ణవే విష్ణుచిత్తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాతృసాచాం స్వ స్వచ్ఛిష్టమాలికా బంధగంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాతృశాకం చిత్రాణబద్ధ కంకణపాణియే విష్ణుచిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమద్ విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకాన్నోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ తిరువతికళే శరణం.